నమస్తే. పరిశినాయుడు గారి ఇంకో పెయింటింగ్తో నేను మీ ముందుకు రావడం జరిగింది. పరిశినాయుడు గారు ఒక చిన్న పల్లెటూరులో ఉంటారు. ఆయన పుట్టింది ఒక పల్లెటూరు, ఇప్పుడు ఉంటుంది ఒక పల్లెటూరు. ఆ చుట్టూ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. ఆయన చూసే చాలా చెట్లు, అవి రేపొద్దున లేకపోతే ఆయన పడే బాధ, ఆ బాధ నుండి వచ్చేటువంటి ఆయన పెయింటింగ్స్. సో ఆ చెట్టు మీదే ఆధారపడి బతుకుతున్న కొన్ని మూగజీవులు, ఇటువంటి అన్నీ కూడా ఆయన మనసును కలిసివేస్తున్నట్టుంటాయి. సో దానివల్లే ఆయన మనం కాపాడలేకపోయినా, మనకి చాలా రెస్ట్రిక్షన్స్. ఇప్పుడు ఒక అడవి నరికేయద్దు అని మనం ఏదైనా పోస్ట్ పెట్టినా కానీ గవర్నమెంట్కి అగేనెస్ట్గా ఒక పోస్ట్ పెట్టారని మనల్ని ఏం చేస్తారంటే, ఓకే వీళ్ళు ఇలా చేశారని నెగిటివ్గా మనల్ని ప్రాబ్లం క్రియేట్ చేయొచ్చేమో అని చాలామంది దానికి సాహసించరు. కానీ ఆయనకు వచ్చిన ఆలోచన ఏంటంటే, మన మానవుల వల్ల వచ్చేటువంటి ప్రమాదాలని ఆ జంతువులే ఎదుర్కొంటే ఎలా ఉంటుంది అనే ఒక క్రియేటివ్ థాట్ని ఆయన మనకి చూపించడం జరుగుతుంది. ఆయన విషయంలో, ఆయన ఆలోచనలో అలా చూపించడం జరిగింది. అలా చూపించినటువంటి కొన్ని పెయింటింగ్స్ మీకు ఆల్రెడీ ప్రజెంట్ చేశాను. ఈరోజు ఎన్విరాన్మెంట్ డేట్ సందర్భంగా సార్ నాకు ఒక పెయింటింగ్ పంపించడం జరిగింది. ఇదే ఆ పెయింటింగ్. మానవుడు కనుక ఒక చెట్టుని రక్షించి చెట్టు కనుక ప్రొటెక్ట్ చేయగలిగితే మనం ఈ ప్రపంచాన్ని, I mean మన భూమిని మనం రక్షించినట్టే. సో ఒక చెట్టు నరికేయడం అనేది ఒక హింసతో కూడుకున్న పని. సో హింస లేకుండా ఉంటే ఖచ్చితంగా ఒక శాంతి కపోతం అనేది ఎగురుతుంది మన భూమి మీద నుంచి అనే ఒక ఆలోచనతో ఆయన వేసినటువంటి ఈ అద్భుతమైన పెయింటింగ్కి నేను రివ్యూ చెప్పడం I feel very happy. ఎందుకంటే నా దృష్టిలో చెట్లని కాపాడటం, జంతువుల్ని కాపాడటం చాలా ఇంపార్టెంట్. నేను ఒక హ్యాండిక్యాప్ కాబట్టి నేను వెళ్ళలేను కాబట్టి నేను చెప్పే సందేశం కొంతమందికైనా రీచ్ అవ్వగలిగితే I am success. కాళ్ళు లేని నేను కాళ్ళున్న మీకు చెప్పే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇది. సో మంచి ఎవరు చెప్పినా వినాలి అనే పెద్దవాళ్ళ నానుడిని పురస్కరించుకొని నేను చెప్పేటువంటి ఈ మాటలు చాలామందికి ఇన్స్పిరేషన్ అవ్వితే గనక అది నేను హ్యాపీ ఫీల్ అవుతాను, నేను సక్సెస్ అయినట్టు. నేను ఇక్కడ ఉండి ఒక వాయిస్ని ఇచ్చి కొంతమందిని మార్చగలిగితే బాగుంటుంది అని నా ఉద్దేశం. నాకు కొంతమంది అంటున్నారు, ఈమె చెప్తుంది జంతువులు కాపాడడం చేయండి, అది చేయండి, ఇది చేయండి అని చెప్తుంది అని నన్ను ఫీల్ అవుతున్నారు. నో సార్, ఎవ్రీబడి, మనం ఒక సమాజంలో ఉన్నప్పుడు దాన్ని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత మనది. మనకి ఏదో యథాలాపంగా ఉంటాం, కానీ మనకి ఒకళ్ళు చెప్పేవాళ్ళు ఉండగలిగితే, మనం అది చెయ్యగలిగితే, ప్రపంచానికి జరిగే మేలులు మనం ఒక చినుకంత పార్ట్ కనుక మనం ఆ పార్ట్ని పోషించగలిగితే ఆ సక్సెస్లో మనం పార్ట్ అవుతాం. కొంతమంది అంటారు కదా, అందరూ ఆనందంగా ఉండాలి, ఆనందంలో నేను ఉండాలి అని చెప్పేసి. మీరందరూ కాపాడాలి. ఆ కాపాడటంలో ఒక చిన్న వంతు, చిటికెంతు వంతు నేను ఒక భాగమైతే బాగుంటుంది అనే నా ఉద్దేశం. పరిశినాయుడు గారు వేసే ప్రతి ఒక్క కార్టూన్ నన్ను ఇన్స్పైర్ చేస్తుంది. ఆయన చేసినటువంటి ప్రతి కార్టూన్ని నేను ఎందుకు ఎక్స్పోజ్ చేస్తానంటే ప్రతిదీ చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్తారు. ఇలా చెప్తారు, ఒక మెసేజ్ని మనకి పాస్ చేస్తారనమాట. ఇలా ఉంటుంది, చెట్లు ఇలా ఉన్నాయి, సో మనం కాపాడాలి, మనం కాపాడితే అవి మనల్ని కాపాడతాయి. సో అవి కొంతమందికి షెల్టర్ ఇస్తాయి. ఓ చెట్టు కింద నువ్వు కూర్చొని సేద తీరావంటే ఎన్ని పక్షులు, ఎన్ని పురుగులు, ఎన్ని జీవరాశులు దాని మీద ఆధారపడి ఉంటాయి. దాని ఆకులు తింటాయి, పండ్లను తింటాయి, అవి కూడా మనకు పండు. ఒక చెట్టు ఉంటే ఒక మహా ఔషధం ఉన్నట్టు అని అర్థం. అందుకే ప్రతి ఒక్కరికి చెట్టుని ఎందుకు ప్రజెంట్ చేస్తున్నారంటే అందుకే ప్రజెంట్ చేస్తున్నారు. Anyway, thank you so much. So మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చాలామంది ఆర్టిస్ట్ని నేను మీకు పరిచయం చేస్తాను. అలాగే వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా అందరికీ ఆల్ the best. ఈరోజు ఒక చెట్టు నాటండి. ఒక మనిషికి ప్రాణం పోసే ఒక చెట్టుని నాటితే అది కొన్ని వందల మందికి ఆ ఆక్సిజన్ ఇచ్చి తన బాధ్యతని తీర్చుకుంటుంది. సో వాళ్ళు పీల్చే ప్రతి గాలిలో మీరుంటారు, అణువణువునా మీరుంటారు. వాళ్ళకి మనం ఆక్సిజన్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఒక బ్లడ్ దానం చేస్తేనే చాలా గొప్ప విషయం అనుకుంటారు. అలాగే ఇప్పుడు మనం ఒక చెట్టును నాటి ప్రాణవాయువుని వాళ్ళకి ఇస్తున్నాం కాబట్టి మనం ఎంత గొప్ప వాళ్ళం అవుతాం ఆలోచించండి, అందరూ ఆలోచించండి. Thank you పరిశినాయుడు గారు. ఇది చూసే వాళ్ళందరూ లైక్ కొట్టి కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. This is ANJALI DAS KOTAPATI signing off.